గణతంత్ర దినోత్సవం. గౌరవనీయులైన ఉపాధ్యాయులు, స్నేహితులు మరియు నా సహ విద్యార్థులారా, మనం ఈరోజు గొప్ప గౌరవంతో గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ ప్రత్యేక సందర్భంలో మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం లభించిన తరువాత మన దేశానికి ఒక స్వాతంత్ర రాజ్యాంగం కావాలనే ఆవశ్యకతను గ్రహించారు. ఎంతో కృషి, చర్చల అనంతరం 1950 జనవరి 26న మన రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకువచ్చారు. ఈరోజు మన దేశ చరిత్రలో ఒక అత్యంత ముఖ్యమైన రోజుగా నిలిచిపోతుంది. మన రాజ్యాంగం మనకు సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం మరియు అభివృద్ధికి గడపలు తెరవడానికి పునాది వేస్తుంది. దీనికి ప్రధాన శ్రేయస్సు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే చెందుతుంది. ఎందుకంటే ఆయన నేతృత్వంలోనే ఈ రాజ్యాంగం రూపుదిద్దుకుంది. ఈరోజు మనకు ఒక గొప్ప అవకాశం. మన దేశం అన్ని రంగాల్లో, ముఖ్యంగా విజ్ఞానం, సాంకేతికత, వైద్య రంగాలలో మరియు క్రీడల్లో ప్రపంచాన్ని నడిపిస్తోంది. కానీ మన బాధ్యతను మరువకుండా స్వచ్ఛమైన సమాజం, సమన్వయపూర్వక జీవనం మరియు అన్ని రంగాల్లో సుసంపన్నమైన అభివృద్ధి సాధించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఈ సందర్భంగా మనకు స్వేచ్ఛను అందించిన స్వాతంత్ర సమరయోధులను, సైనికులను మరియు దేశ సేవకులను స్మరించుకుందాం. వారే మనం ఈరోజు గర్వంగా నిలబడటానికి కారణం. చివరిగా మనమందరం కలిసి ప్రతిజ్ఞ చేద్దాం. మన దేశ గౌరవాన్ని, అఖండతను మరియు సమగ్రతను కాపాడుకుందాం. మన దేశాన్ని మరింత మెరుగైన, శక్తివంతమైన దేశంగా రూపుదిద్దుదాం. జై హింద్. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.